అష్ట వినాయక దర్శనంలో భాగంగా ఈరోజు మనము మహోదర గణపతి గురించి తెలుసుకుందాం. దైత్య గురువైనటువంటి శుక్రాచార్యుల దగ్గర మోహాసురుడు అనేటువంటి శిష్యుడు ఒకడు ఉండేటువంటి వాడు. ఇతడు తన గురువు యొక్క ఆజ్ఞ చేత సూర్య భగవానుని ఆరాధించాడు. కఠోరమైనటువంటి తపస్సు చేసి సూర్య భగవానుని ప్రసన్నం చేసుకుని సర్వలోక విజయము సాధించే విధంగా వరము పొందాడు. ఆ తర్వాత అతడు కొంతకాలానికి దైత్యరాజుగా ప్రసిద్ధి చెంది మధిర అనే స్త్రీని పెళ్లి చేసుకుని రాజ్యమేలుతూ సర్వలోకాలను కూడా జయించాడు. ఇంద్రియాలన్నింటినీ కూడా జయించడం జరిగింది. వర్ణాశ్రమ ధర్మాలు, యజ్ఞాలు, సత్కర్మలు ఇవన్నీ కూడా నశించిపోయాయి, చాలా నష్టానికి గురి అయ్యాయి. అలాంటి సమయంలో దేవతలు, ఋషులు అందరూ కలిసి సూర్య భగవానుని వేడుకోగా అతడు ఏకాక్షర Ganapati మంత్రము ఇచ్చి మహోదర గణపతిని ఆరాధన చేయమని సూచించాడు. వాళ్ళంతా గణపతిని ఆరాధించగా మహోదర గణపతి ప్రత్యక్షమై వారి యొక్క కోరిక మేరకు మోహాసురుడిపై యుద్ధానికి బయలుదేరాడు. నారద మహర్షి ముందుగానే ఈ విషయాన్ని మోహాసురుడికి తెలియజేశాడు. శుక్రాచార్యుడు కూడా Ganapati యొక్క మహత్యాన్ని అతనికి తెలియజేసి శరణు పొందమని హితవు చెప్పాడు. ఇంకా యుద్ధానికి బయలుదేరినటువంటి మహోదర గణపతి ముందుగా విష్ణువుని మోహాసురుడి దగ్గరికి దూతగా పంపుతాడు. అప్పుడు విష్ణువు అతనికి చెప్తాడు, అనంత శక్తివంతుడైనటువంటి మహోదర గణపతితో నీకు శత్రుత్వం కూడదు, అతని యొక్క మిత్రుత్వంలోనికి నువ్వు వెళ్ళాలి. అలాగే ఎవరైతే మునులు ఋషులు తపస్సు చేసుకుంటున్నారో వాళ్ళకి నీవు సహకరించాలి అని హితవు చెప్పి అతడు వెళ్ళిపోతాడు. అప్పుడు చేసేది లేక మోహాసురుడు మహోదర గణపతి యొక్క శరణుజొచ్చి అతని ఆజ్ఞ మేరకి ప్రశాంత చిత్తుడై పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మోహాసురుడు ఎప్పుడు జన్మించాడు అనేది ఎవ్వరికీ తెలియదు. అందుకే మనకు పురాణాలలో, కథలలో మోహాసుర జన్మ వృత్తాంతము ఎక్కడా కూడా మనకు లభించదు. సృష్టికి పూర్వమే మోహాసురుడు పుట్టినట్టుగా పెద్దలు చెప్తారు. ఈ మోహాసురుడి యొక్క భార్య మధిర. మధిర అంటే మధువు తాగినటువంటి వాడు ఈ లోకంలోనే ఉన్నప్పటికీ వాడు ఒక వింత లోకంలో విహరిస్తూ ఉంటాడు. అట్లాగే మోహం కూడా అంతే. మోహాసురుడు కూడా ఇంద్రియాలన్నింటినీ జయించాడు గనక మోహంతో ఉన్నవాడికి కూడా అసలు ఒంటి మీద బట్ట ఉన్నది లేనిది కూడా తెలియనటువంటి స్థితిలో జీవిస్తాడు. ఇంకా అతను ఏ ధర్మాన్ని ఆచరిస్తాడు గనక? ఇక్కడ మనందరికీ తెలవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా ఈ సమాజంలో భార్య భర్త వీళ్ళంతా కూడా మేము ఒకరినొకరము ప్రేమించుకుంటున్నాము, మేము ప్రేమలో ఉన్నాము అని చెప్తారు. కానీ నిజానికి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ప్రేమలో లేరు, మోహంలో ఉన్నారు అనేటువంటి విషయం మీకు స్పష్టంగా తెలవాలి. మోహానికి ప్రేమకి మధ్య ఉన్నటువంటి తేడా మనం తెలుసుకోవాలి. మోహము కొన్ని ఎక్స్పెక్టేషన్స్తో ఉంటుంది, కొన్ని కండిషన్స్తో ఉంటుంది. ఇతరుల నుంచి మనము ఆశిస్తూ ఉంటాము. భార్య నుంచి భర్త ఏదో ఆశిస్తాడు, అట్లాగే భర్త నుంచి భార్య ఏదో ఆశిస్తుంటాడు. వీళ్ళిద్దరూ పిల్లల దగ్గర నుంచి ఏదో ఆశిస్తారు, పిల్లలు వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. ఇలా మనము ఎదుటి వారి దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటాము. అట్లాగే ఎదుటి వారికి మనం కొన్ని కండిషన్స్ పెడతాము. ఇలా కండిషన్స్తో కూడినటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాము. ఇది మోహానికి సంబంధించింది. ప్రేమ అలా కాదు, అన్కండిషనల్ లవ్, ఎటువంటి కండిషన్స్ కూడా ఉండవు. మీకు సింపుల్గా చెప్పాలంటే రాధాకృష్ణుల మధ్య ఉన్నటువంటిది ప్రేమ. మనము నిజమైన ప్రేమ అంటాం. నిజమైన ప్రేమ, అబద్ధమైన ప్రేమ ఉండదు. ప్రేమ ఒక్కటే. ప్రేమ సత్యవంతమైనటువంటిది, ప్రేమ శక్తివంతమైనటువంటి. ప్రేమ అంటే స్వాతంత్రం, స్వాతంత్రం అంటే ఆనందం. కాబట్టి ప్రేమని అనుభవించేటువంటి వాడు ఆనందాన్ని అనుభవిస్తాడు, మోహంలో ఉన్నటువంటి వాడు టెన్షన్స్తో ఉంటాడు. అందుకే మనము ఈ సమాజంలో చూస్తుంటాము, అనేక మంది భార్యాభర్తలు స్ట్రెస్కి గురవుతారు. కారణం ఏంటి? ఒకరి పట్ల ఒకరికి కండిషన్స్ ఉన్నాయి. నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగే చెయ్యాలి, నేను చెప్పిందే చేయాలి, నేను చెప్పిందే నువ్వు వినాలి, ఇలాంటి కండిషన్స్తో మనం బ్రతుకుతాం, అవునా కదా? కాబట్టి మేము ప్రేమలో ఉన్నాము అని మీరు ఎప్పుడూ భావించకండి. అది ఒక మాయ. మీరు ఉన్నది మోహంలో ఉన్నారు. అయితే మోహంలోంచి మీరు ప్రేమలోనికి ఎప్పుడైతే వెళ్తారో అప్పుడే మనకి దైవం అనేది సిద్ధిస్తుంది. ఇది చాలామందికి తెలియదు, మీకే కాదు. నేను ఇక్కడ మామూలు జనం కోసము, మామూలు భక్తుల కోసం ఈ విషయం చెప్పట్లే. చాలామంది సోకాల్డ్ గురువులు, సోకాల్డ్ స్వామీజీలు అని చెప్పుకునేటువంటి వాళ్ళంతా కూడా మోహంలోనే జీవిస్తారు. 5 నిమిషాలు సెల్ ఫోన్ కనుక వాళ్ళ చేతిలో లేకపోతే వాళ్ళకి పిచ్చిలేస్తుంది.
అలాంటి వాళ్ళంతా కూడా మేము గురువులము అని చెప్పుకుంటూ ఉంటారు. సెల్ ఫోన్ లేకపోతేనే జీవించలేనటువంటి వాడివి స్త్రీ లేకపోతే ఎలా జీవిస్తావు? వామాచార విద్యలు అనేటువంటి వాటి పేరుతో కామ కోరికలతో ఉన్నటువంటి ఈ సోకాళ్ళు స్వామీజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మోహంలోనే ఉండి మేము మోహంలో లేము అనేటువంటి ఒక భ్రమలో జీవిస్తారు. అది భ్రమ. ముందు ఆ భ్రమలోంచి మీరు బయట పడగలిగితేనే మీకు దైవ అనుగ్రహము లభిస్తుంది. కానీ వీళ్ళకు దైవానుగ్రహం అవసరం లేదు, వాళ్ళ అంతా కమర్షియల్ గురువులు కాబట్టి డబ్బు సరిపోతుంది. ఒకడు బగలాముఖి పీఠం అని పెట్టుకుంటాడు, ఒకడు కమలాత్మిక పీఠం అని పెట్టుకుంటాడు, ఒకడు Pratyangira పీఠం అని పెట్టుకుంటాడు. నేను రాత్రి అమ్మవారితో మాట్లాడాను అంటాడు, అమ్మ నాకు ఇలా చెప్పింది అంటాడు, నాకు రాత్రి గజ్జల సౌండ్ వినిపించింది అంటాడు. ఇలా అనేక రకాలైనటువంటి మాటల గారడీతో డబ్బు సంపాదించుకుంటున్నారు. వీళ్ళంతా కూడా నిజమైనటువంటి గురువులు కాదు. తలలు బోడులైన తలపులు బోడుల విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు యోగి వేమన. కాబట్టి ఇలాంటి సోకాళ్ళు గురువుల దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ గురువులం అనుకునేటువంటి మీరంతా కూడా తెలుసుకోవాల్సింది, మీరు మోహంలో ఉన్నారా ప్రేమలో ఉన్నారా అని తెలుసుకోండి. మోహాన్ని జయించాలి అంటే ఏదో ఒక జపమాల పట్టుకొని అలా జపం చేస్తే సరిపోదు, భక్తి ఉంటే సరిపోదు, జ్ఞానం అనేది ఉండాలి. కేవలము జ్ఞానము ద్వారా మాత్రమే మోహాన్ని జయించగలుగుతాము. బ్రహ్మజ్ఞానం అనేది మీకు తెలియకపోతే మోహాన్ని జయించలేరు. అందులోనే ఉంటారు, జయించామనేటువంటి భ్రమలోనే జీవిస్తారు తప్ప దాంట్లోంచి మీరు బయటికి రారు. ఇది మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. అందుకని మహోదరుడు అంటే పెద్ద పొట్ట ఉన్నటువంటి వాడు అని అర్థము. మనకు గణపతికి పొట్ట బాగా కనిపిస్తుంది. చాలామంది అనుకుంటారు ఆయన ఉండ్రాళ్ళు బాగా తింటాడు అందుకే పొట్ట అలా లావుగా అయిపోయింది అనుకుంటారు. కాదు, ఇక్కడ పెద్ద పొట్ట అనేది జ్ఞానానికి చిహ్నము. అంటే నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే కేవలము జ్ఞానము ద్వారా మాత్రమే మోహాసురుణ్ణి అంతము చేయగలము, మోహంలోంచి మనము బయటపడగలము, దైవ అనుగ్రహము పొందుతాము అనేటువంటి విషయం మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. మరి ఇలా మోహంలోంచి బయటికి రావడానికి మహోదర గణపతి యొక్క సాధన ఎలా చేయాలి, ఆయన యొక్క మంత్రాలు ఏంటి, ఉచ్చాటన మంత్రము, మారణ మంత్రము, అట్లాగే గాయత్రి మంత్రం ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఉచ్చాటన మంత్రము. ఓం నమో హృం గం మహోదర గణేశాయ పుష్టాయ వరదాయ మోహ ఉచ్చాటనాయ ఫట్.
అట్లాగే మారణ మంత్రం ఓం నమో రం ఖేం ఖేం గం మహోదర గణేశాయ పుష్టాయ వరదాయ మమ మోహం మారయ మారయ స్వాహ. అట్లాగే గాయత్రి మంత్రం
జ్ఞాన బ్రహ్మాయ విద్మహి మోహ హంతాయ ధీమహి తన్నో మహోదరః ప్రచోదయాత్.
ఈ మంత్రాలను జపము చేసి సాధన చేయండి, హోమాలు చేయండి. తద్వారా మహోదర గణపతి యొక్క అనుగ్రహంతో మోహాన్ని జయించండి. మోహాన్ని జయించి ప్రేమలోకి వెళ్ళండి. దైవ అనుగ్రహం పొందండి, సిద్ధులు పొందండి. All the best. జై గురుదేవ్.